నీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని వడిలో మల్లెలము. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని వడిలో మల్లెలము.
ఛార్జింగ్ లేదా?
చదువులు బాగా చదివెదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ, తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళగా కొలిచెదమమ్మ. త- తల్లిదండ్రులు తల్లిదండ్రులను గురువులను ఎల్లవేళగా కొలిచెదము.
అమ్ముతుంది. ఎవరు లేకుండా పోతుంది.
తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లటి వడిలో మల్లెలము.
ఛార్జింగ్ లేదా?
కులమత భేదం మరిచెదమమ్మ, కలతలు మాని మెలిగెదమమ్మ, మానవులంతా సమానమంటూ మమతలు సమతలు పెంచెదమమ్మ.
పండి.
తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లటి వడిలో మల్లెలము. తెలుగు జాతికే అభ్యుదయం, నవభారత్కే నవోదయం, భారత పౌరులం మనం మనం, భారత జనులకు జయం జయం. తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లటి వడిలో మల్లెలము.
వెరీ గుడ్.